Hi hello friends, welcome back to my channel Kirrak videos. బుట్టిగాడి video వచ్చింది ఫ్రెండ్స్. ఏమని చెప్పను, వాడు చెప్పే అబద్ధాలు, వాడు చేసే మోసాలు, సబ్స్క్రైబర్స్ని మోసం చేయడం. సో ఫస్ట్ వచ్చేసి మనం ఒక 4 months 3 months బ్యాక్కి వెళ్దాం. పితా కడుపు అని చెప్పాడు ఫ్రెండ్స్. పిల్లలు అప్పుడు 2 months 3 months పిల్లలు, అప్పటికే 3 నెలలు 3 నెలలు ఉంది అనేసి చెప్పాడు. డెలివరీ అయ్యాక ఎవరు అంత ఈజీగా, అప్పుడు ఇంకా పీరియడ్స్ కూడా స్టార్ట్ అవ్వదు, అప్పుడు ఎవ్వరు ప్రెగ్నెంట్ అవ్వరు, అదొక అబద్ధం, ఓకేనా. మళ్ళీ మొన్న మొన్న ఏమని చెప్పాడు ఫ్రెండ్స్, నిన్న ఏమని చెప్పాడు, ఆ రోజు చెప్పిన రోజు ప్రెగ్నెంట్ అని చెప్పిన రోజు 2 టైమ్స్ వీడియోస్ చేశారు ఫ్రెండ్స్. 2 వీడియోస్ చేశాడు. మాకు త్రిబుల్ ధమాకా, ముగ్గురు పిల్లలు రాబోతున్నారు డాక్టర్ చెప్పింది అనేసి చెప్పాడు, ఓకేనా. అక్కడికి అది ఫిక్స్ చేసుకోండి. నిన్న వీడియోలో ఇద్దరు పిల్లల్ని కోల్పోయాం ఫ్రెండ్స్, ఇద్దరు అబార్షన్ అయిపోయారు ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్ అని చెప్పాడు. మర్చిపోయాడు, ఎందుకంటే అది అబద్ధం. నిజమైతే గుర్తుండేది కదా, నిజమైతే జరిగింది ఉంటుంది కదా ఫ్రెండ్స్. నిన్ననే కదా అబార్షన్ అయింది ముగ్గురు పిల్లలు అనేసి. అప్పుడేమో ముగ్గురు పిల్లలు అనేసి 2 వీడియోస్ చేశాడు. నిన్ననేమో ఇద్దరు పిల్లల్ని కోల్పోయామనేసి చెప్పాడు. ఓకే అయిపోయింది. 5-6 నెలల ఒక పిల్లలకి 5 months 6 months అని, ఓకేనా. 5 months 6 months అంటే మొత్తం పార్ట్స్ అన్నీ రెడీ అయిపోయి బేబీ ఫుల్ ఫిల్డ్గా అయిపోతుంది. మూమెంట్స్ కూడా కదులుతూ ఉంటుంది బేబీ లోపల. అట్లాంటి బేబీ అలా ఎలా అయిపోతుంది ఫ్రెండ్స్? బ్లీడింగ్ అయిపోయేదా? ఆపరేషన్ చేస్తారు, పొట్ట కోసి C section మాదిరి పచ్చి బాలింత మాదిరే ఉంటుంది ఆపరేషన్ అయ్యాక. ఆ పిత్త ఎలా ఉంది ఫ్రెండ్స్, మంచిగా వైట్ లెగిన్ హెయిర్ స్టైల్ వేసుకొని హాస్పిటల్కి వెళ్ళి వచ్చి మంచిగా చైర్లో కూర్చొని ఇట్లా పడుకుంది ఫ్రెండ్స్. ఎవరైనా అలా ఉంటారా? ప్రతి ఇంట్లో లేడీస్ ఉన్నారు, పిల్లలు పుట్టారు, అలా ఎవరైనా ఉంటారా ఫ్రెండ్స్? ఒకసారి మీరే చెప్పండి. ఆపరేషన్ అయినట్టుంది. వాళ్ళ వీడియోలు ఎంత బాగా చిక్కపెట్ట పెట్టేసుకొని మంచిగా కూర్చొని కాళ్ళు అటు చాపుకుంటూ ఇటు చాపుకుంటూ మంచిగా కూర్చొని నవ్వుతుంది ఫ్రెండ్స్. ఈ బుడ్డిగాడు కూడా మంచిగా నవ్వుకుంటూ వీడియో చూస్తున్నాడు. మంచిగా వీడియో అబ్జర్వ్ చేయండి, నేను పెట్టిన ఇందులో కూడా వాడు నవ్వుతున్నాడు మంచిగా క్లియర్గా. ఆ పిత నవ్వుతుంది. అయ్యి పిల్లలు పోయారన్న బాధ మీకు ఈ వీడియోలు ఎక్కడైనా ఒప్పడితే నాకు మెన్షన్ చేయండి ఫ్రెండ్స్ కింద కామెంట్స్లో, ఓకేనా. మంచి ఇద్దరు నవ్వుకుంటూ హాయిగా కూర్చొని ఏమేమి చేశారు ఫుడ్ అనేసి చూసుకుంటూ ఉన్నారు. ఇంకా గుడికి వెళ్తారంట ఫ్రెండ్స్. నిన్న అబార్షన్ అయింది, ఇవాళ కూర్చొని వీడియో తీస్తున్నారు. ఓకే, ఒక 2-3 డేస్ తర్వాత అప్లోడ్ చేశారనుకోండి. ఆపరేషన్ అయ్యాక ఎన్ని డేస్ డెలివరీ అవుతుంది ఫ్రెండ్స్? ఎన్ని డేస్కి ముట్టుడు అనేది ఉంటుంది? మ్యాక్సిమం 1 మంత్ వరకైనా ఉంటుంది, 20 డేస్ వరకైనా ఉంటుంది ఫ్రెండ్స్ ముట్టుడు అనేది. 2 డేస్కి 3 డేస్కి గుడికి వెళ్తారా ఫ్రెండ్స్ ఎవరైనా?
అక్కడక్కడ ఆపరేషనే కాలేదు, కడుపు అనేదే లేదు, పోనీ క్రియేట్ చేసి చెప్పారు. లాజిక్ లేకుండా గుడికి వెళ్తున్నాం అనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎలా గుడికి వెళ్తారు ఫ్రెండ్స్ అసలు వీళ్ళు? ఇక్కడైనా మీకు అర్థమైపోయి ఉండాలి కదా వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు అన్ని దొంగ నాటకాలు అని తెలుసు. అయినా కూడా చూస్తారు, లైక్స్ చేస్తారు. నేను ఈ ఛానల్ కంటే ముందు మంచి కుకింగ్స్ ఛానల్ కష్టపడి చేసేదాన్ని ఫ్రెండ్స్. అప్లోడ్ చేయడం, ఎడిటింగ్ కష్టపడే వాళ్ళకి ఎక్కువ రాదు. అట్లాంటి దొంగ వీడియోస్ పెట్టే వాళ్ళకి వస్తాయి. గుడికి వెళ్తారంట, అబార్షన్ అవుతుందట, ఆ బాధే ఉండదు. నిన్న అబార్షన్ అయిందైతే ఇవాళ మంచిగా కూర్చొని వీడియోస్ చేసుకుంటున్నారు నవ్వుకుంటూ. ఎక్కడైనా వాళ్ళకి ఆ బాధ ఉందో, ఆపరేషన్ అయితే ఎట్లుండాలి ఆ పిత? ఇద్దరు కాదు ముగ్గురు పిల్లలు అనేసి చెప్పారు. మరి ఇక మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎట్లాంటి వాళ్ళు. వాళ్ళు చేసే వీడియోస్ గురించి చాలామంది చెప్తున్నారు, నేను ఒక్కదాన్నే కాదు, చాలామంది వీడియోస్ చేస్తున్నారు, చెప్తున్నారు. అయినా చాలామంది నమ్మట్లేరు, లైక్స్ కొడుతున్నారు. అంత ఈజీగా అబద్ధం అని తెలిసిపోతుంది, అయినా కూడా కొడుతున్నారు. నెక్స్ట్ వచ్చే వీడియో ఇక్కడితోనే ఆ కడుపుకి ఫుల్ స్టాప్ పెట్టేసినట్టే. నెక్స్ట్ ఇక కొత్త కంటెంట్తో పిల్లలకి ఏదో అయిందని, లేదంటే బారానాకి ఏదో అయిందని నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్ మంచిగా. ఓకేనా? ఈ బుట్టిగానికి మాత్రం ఏం కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో చేయాల్సింది వీడే కదా, వీనికైతే ఏం అవ్వదు. ఆ పీతకు, ఆ పిల్లలకి, ఆ బారానాకి వీళ్ళకే అవుతుంది. ఏమన్నా రోగాలు వస్తే వీళ్ళకే వస్తాయి. పాపం పిల్లలు ఎందుకు లాగుతారా వీడియోస్లకి, వాళ్ళ పట్టిన వాళ్ళని ఉండనివ్వక. నా రోగాలు వస్తే మీ మీద వచ్చినాయని క్రియేట్ చేసుకోండి, పిల్లల మీద లేని వాళ్ళ మీద, ఏం రోగాలు లేని వాళ్ళ మీద పిల్లల మీద మోపకండి, ఓకేనా? చిన్న పిల్లలు అసలే పైన తదాస్తు దేవతలు ఉంటారు, అర్థమైందా? పిల్లల మీద ఏం చేయకండి, ఏం తెలియని పసిపిల్లలు, ఓకేనా? ఉంటాను ఫ్రెండ్స్. వీళ్ళ గురించి మీరేమనుకుంటున్నారు? నేను చెప్పిన దాంట్లో ఏమన్నా అబద్ధం ఉందా? ఓకేనా? ఎంత హ్యాపీగా ఉన్నారు ఫ్రెండ్స్, మీరే చూడండి ఒకసారి ఇందులో. కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?